నమస్తే. సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి ఈ మధ్య మరీ work stress, pressure, working hours బాగా పెరిగిపోయాయి కదా. దీంతో ఎన్నో అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది నన్ను కాంటాక్ట్ చేయడం కూడా జరిగింది. దీంతో మెయిన్ అనారోగ్య సమస్య ఏంటి అంటే Spondylitis and neck pain. కంటిన్యూస్గా కూర్చొని ఇలానే వర్క్ చేస్తూ ఉంటారు. మీకోసం ఒక చిన్న టెక్నిక్, ఈ నెక్ పెయిన్ తగ్గడానికి, Spondylitis రాకుండా ఉండడానికి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి మీరు కంపల్సరీ నెక్ బ్రేక్ తీసుకోవాలి. స్లోగా నెక్ని అప్ డౌన్ ఒక సెట్, రైట్ లెఫ్ట్ ఒక సెట్, ట్విస్ట్ రైట్ లెఫ్ట్ ఒక సెట్, డౌన్ చేసి హాఫ్ రొటేషన్, బ్యాక్ కూడా హాఫ్ రొటేషన్. ఇలా every half an hour to 1 minute 1 అవర్కి practice చేస్తూ ఉండండి, మీకు పెయిన్స్ తగ్గిపోతాయి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.